ఇక్కడ ఇక్కడ.
నమస్కారం అండి, నేను actor Suman. So July first అనేది వెరీ ఇంపార్టెంట్ డే అండి. చాలా మందికి తెలియకపోవచ్చు. It's called Doctors Day. So డాక్టర్స్కి ఆ డే ఏంటంటే మనం సాక్రిఫైస్ చేసినటువంటి చాలా మంది డాక్టర్స్, ఎంతో మంది service oriented people, free service అలాంటి వాళ్ళు చాలా మందికి అవార్డ్స్ ఇస్తుంటారు. సో డాక్టర్స్ గురించి నేను నాలుగు మాటలు చెప్పాలనుకుంటున్నాను. చాలా ప్రొఫెషన్స్ ఉన్నాయి, ఆ, చాలా డేరింగ్ ప్రొఫెషన్స్ ఉంటాయి. అంటే ఉదాహరణకి బార్డర్లో ఇప్పుడు కాపాడుతున్న మన సైనికులు, ఎయిర్ ఫోర్స్, నేవీ, పోలీస్ వాళ్ళు, ఆ, కరోనా జరిగినప్పుడు లాక్డౌన్లో బయట తిరుగుతూ, ఆ, అలాగే రైతులు కూడా ఏంటంటే ఆ టైంలో కరోనా టైంలో వెళ్ళి పాపం వెళ్ళిపోయి పని చేశారు. అండ్ రోడ్ క్లీన్ చేసేవాళ్ళు, మనం అనుకుంటాం రోడ్ క్లీన్ చేసేవాళ్ళని, చాలా డేరింగ్ ప్రొఫెషన్. ఎందుకంటే ఉన్న డస్ట్, ఉన్న డర్ట్, డిసీజ్ అన్ని బయట ఉంటే పాపం వాళ్ళు వచ్చి ఆ రోడ్ అంతా క్లీన్ చేసి మనకు శుభ్రం చేసి ఇచ్చారనమాట. సో ఇక్కడ డాక్టర్స్ గురించి ఒక చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ నేను చెప్పాలనుకుంటున్నాను. ఆ సమయంలో వచ్చేసి మనకి వాళ్ళ మిత్రులు కాదు, బంధువులు కాదు, అభిమానులు కాదు, ఏమి కాదు, కానీ వాళ్ళు ప్రొఫెషన్ వైజ్గా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. ఆ డ్యూటీలో చాలా మంది డాక్టర్స్, నర్సెస్ పాపం ప్రాణాలు కోల్పోయారు. బంధువులు, మిత్రులు కూడా దగ్గరికి అసలు అలౌ లేదు, పర్మిషన్ లేదు అన్న సమయంలో కూడా వాళ్ళు వచ్చి బంధువులు, మిత్రుల కన్నా బాగా మమ్మల్ని అందరినీ చూసుకున్నారు ఆ టైంలో. అది మనం మర్చిపోవద్దు. సో డాక్టర్స్ అంటే నాకు చాలా గౌరవం, నాకు చాలా రెస్పెక్ట్ వాళ్ళకి. వెరీ డేరింగ్ ప్రొఫెషన్, ఎందుకంటే ప్రతిరోజు కూడా హాస్పిటల్లో ఒక యుద్ధమే. చాలా ఇన్ఫెక్షన్స్ ఉంటాయి ఆ హాస్పిటల్లో, చాలా మంది వస్తుంటారు. అన్నిటిని పాపం వాళ్ళు మాస్క్ వేసుకుని, కొందరు మాస్క్ వేయకుండా సర్వీస్ చేస్తుంటారు. సో వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కంగ్రాచులేట్ చేస్తూ, ఇది ఏంటంటే ఆరో తారీఖు డాక్టర్ విజయభాస్కర్ గారు ఆ, ఇది పన్నెండవ వార్షికోత్సవం యాన్యువల్ అవార్డ్స్ సిద్ధార్థ ఆడిటోరియం సిద్ధార్థ కాలేజ్లో పెట్టారు. వాళ్ళది రూట్స్ ఫౌండేషన్. సో క్యాన్సర్ ఇలాంటి వాటికి అవేర్నెస్, అంటే క్యాన్సర్ అనేది ఇంకా ఒక పెద్ద చాలా ఒక రోగం, ఇంకా దానికి ఏంటంటే రీసెర్చ్ జరుగుతూనే ఉంది. But at the same time ఏంటంటే చాలా మంది పాపం లేట్గా, ఇది ఏంటంటే ఎర్లీ డిటెక్షన్ లేకుండా లేట్గా తెలియడంతో చాలా మందిని కాపాడలేకపోతున్నారు. బట్ అయినా లాస్ట్లో ఉంటున్న వాళ్ళకి ఏంటంటే పాలియేటివ్ సర్వీస్ అని చెప్పి కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కొంచెం కంఫర్ట్గా వాళ్ళ జర్నీని కంఫర్ట్గా చూస్తున్నారు అండ్ చాలా మందికి ఫ్రీగా చేస్తున్నారు. సో ముందుగా ఈ ఎంటైర్ టీంకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. అండ్ మెయిన్గా ఈ పన్నెండు ఆ పన్నెండు ట్వెల్త్ యాన్యువల్ అవార్డ్స్ ఏదైతే ఆరో తారీఖు సిద్ధార్థ ఆడిటోరియంలో సిద్ధార్థ కాలేజ్ జరుగుతుందో, it is a token of gift అన్నమాట. ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో, ఎవరైతే వాళ్ళు ఫ్రీ సర్వీస్ చేశారో, ఎవరైతే చాలా అంటే కాంట్రిబ్యూట్ చేశారో మెడికల్ ఫీల్డ్కి, వాళ్ళకి వీళ్ళందరూ కలిసి విజయభాస్కర్ గారు ఏంటంటే అవార్డ్స్ ఇస్తున్నారు, గుర్తింపు. So it definitely you need recognition. చేసిన సర్వీసెస్కి రికగ్నిషన్ తెలియాలి. అట్ సేమ్ టైం అసలు డాక్టర్స్ ఎవరు, వాళ్ళు ఎవరైతే వాళ్ళ సర్వీసెస్ కాంట్రిబ్యూట్ చేశారో వాళ్ళకి గుర్తింపు ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. సో మనస్ఫూర్తిగా నేను టోటల్గా ఎవరైతే ఈ కమిటీ ఉందో, టోటల్గా ఎవరైతే ఈ టీం ఉందో, I congratulate them. So all of us come and make this program a grand success. Once again, ఆరో తారీఖు జూలై అండి, సిద్ధార్థ auditorium, Siddhartha college. Please come and make this program a grand success. Thank you.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, సుమన్ గారు ఎంత పెద్ద హీరోనో మనందరికీ తెలిసిందే. మేము ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో ఆయన హీరోగా కెరీర్ స్టార్ట్ చేశారు. ఎన్నో మూవీస్ ఆ రోజుల్లో మేము ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో మరి దగ్గరలో ఉన్న సిటీకి వెళ్ళి చూసేవాళ్ళం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాగే ఉన్నారు ఆయన. అదే పర్సనాలిటీ, అదే అదే హెల్తీనెస్ మెయింటైన్ చేస్తున్నారు. అంటే మన దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనిషి ఎంత life style, healthy life style గడిపితే అంత మనిషి ఎంత ఏజ్ వచ్చినా కూడా ఆరోగ్యకరంగా ఉంటారు. ముఖ్యంగా ఈ రూట్స్ హెల్త్ ఫౌండేషన్ తరపున మేము చేసే ఈ అవార్డ్స్ కార్యక్రమానికి మరి ఆయన నగరంలో ఉన్నారని మాకు లేట్గా తెలిసింది. తెలవగానే ఎమ్మటే కాంటాక్ట్ చేయగానే రెస్పాండ్ అయ్యి మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుని, రండి డాక్టర్ గారు తప్పకుండా అని చెప్పి ఇన్వైట్ చేసినందుకు వారికి, వారి మంచి మనసుకి మా అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా కోసం మళ్ళీ బయట పనుల నుంచి మళ్ళీ వెనక్కి వచ్చి ఈ బ్రోచర్ రిలీజ్ చేసినందుకు రూట్స్ హెల్త్ ఫౌండేషన్ తరపున అందరికీ ధన్యవాదాలు. అలాగే రేపు జూలై ఆరో తేదీ జరిగే కార్యక్రమానికి కూడా ఆయన్ని గెస్ట్గా రావాల్సిందిగా మేము ఆయన ఇన్వైట్ చేశాము. దయచేసి ఆయన షెడ్యూల్ సహకరిస్తే కనుక, ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొంటే కనుక, ఎంతోమంది మరి ప్రముఖ డాక్టర్స్ ఆ రోజు వస్తున్నారు ఆంధ్ర అండ్ తెలంగాణ నుంచి. మరి ఇటువంటి మంచి వ్యక్తుల చేతుల మీదుగా వాళ్ళకి అవార్డులు అందజేస్తే మా ఫౌండేషన్ కూడా గౌరవప్రదంగా ఉంటుందని, వారిని వీలు చూసుకుని ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కూడా మేమందరం ఆహ్వానిస్తూ మరొకసారి సుమన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.